నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక డాక్టరు సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వలేదు, అందువల్ల పేషెంట్ చనిపోయాడు, దీనికి పూర్తి బాధ్యత సదరు డాక్టర్దే అని National Medical Commission's Ethics and Medical Registration Board ఒక డాక్టర్ పైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. ఆయన గోర్గి మీనా అనే పేషెంట్ చనిపోవడానికి సదరు డాక్టర్ మెడికల్ నెగ్లిజెన్సే కారణం అని వీళ్ళ అభియోగాలు. సదరు పేషెంట్ గోర్గి మీనా చనిపోవడానికి కారణం విచారణ చేపట్టిన ఇట్లా ఆవిడ చనిపోవడానికి మొత్తం మెడికల్ నెగ్లిజెన్సే అని తేల్చింది ఈ విచారణ కమిటీ. సదరు Ethics and Medical Registration Board doctor నీష్ జైన్ 3 నెలల వరకు డ్యూటీ నుండి సస్పెండ్ చేసింది. ఈ ఆపరేషన్లో అనస్థీషియన్ సరిగా పనిచేయలేదని డాక్టర్ వివేక్ గుప్తాకి ఫార్మల్గా వార్నింగ్తో సరిపెట్టింది. ఇట్లా National Medical Commission Ethics and Medical Registration Board ఇట్లా డాక్టర్లు సరిగ్గా పనిచేయకపోయినా, నిర్వహించకపోయినా, ఇల్లీగల్గా చేసినా యాక్షన్ తీసుకుంటారు అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. డాక్టర్ని కూడా చెక్ చేసే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, డాక్టర్లు తప్పు చేస్తే వాళ్ళని పనిష్మెంట్ చేసే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.